ఆడవారు వేసుకునే గాజులు వాటి ఫలితాలు. ప్రతి స్త్రీకి అందాన్ని ఇచ్చేది కళ్లకు కాటుక, ముక్కుకు ముక్కెర, చేతులకు గాజులు, కాళ్లకు పట్టీలు, నుదుట బొట్టు, చెవులకు కమ్మలు. వీటిలో ఏ ఒక్కటి లేకపోయినా మొహం వెలితిగా అనిపిస్తుంది. ముఖ్యంగా చేతులకు వేసుకునే గాజుల గలగల శబ్దం వినడానికి కూడా చాలా మధురంగా ఉంటుంది. భారతీయ సంప్రదాయాన్ని అనుసరించే ప్రతి మహిళ గాజులు ధరిస్తుంది. బ్యాంగిల్స్ అనే పదం బాంగ్రీ అనే దాని నుంచి ఉద్భవించింది. అంటే చేతిని అందంగా మార్చే ఆభరణాలు అని అర్థం. ఒకప్పుడు చేతికి గాజులు తప్పనిసరి. కానీ ఇప్పుడు ఇదొక ఫ్యాషన్గా మారిపోయింది. బంగారం, ఇత్తడి, రాగి, ప్లాస్టిక్, మట్టి మొదలైన వాటితో గాజులు తయారు చేస్తారు. భారతీయ మహిళలు ప్రత్యేక సందర్భాలలో, కార్యక్రమాలలో వీటిని ధరిస్తారు. ఇవి వైవాహిక జీవితానికి ప్రతీకగా చెబుతారు. గాజులు ధరించిన స్త్రీ తన వైవాహిక జీవితంలో అదృష్టాన్ని తీసుకొస్తుంది. గాజులు లేకుండా ఉత్తి చేతులతో ఉంటే ప్రతికూల శక్తులు ఎక్కువగా గ్రహిస్తాయి. అలాగే వితంతువులు దురదృష్టాన్ని కూడా సూచిస్తుంది. అందుకే మహిళలు తప్పనిసరిగా గాజులు ధరించాలని చెబుతారు. గాజులు బుధ, చంద్ర గ్రహాలకు ప్రతీకగా చెబుతారు. అందుకే వాటిని సరిగ్గా ఉపయోగించుకున్నప్పుడు విజయం, ప్రేమ దక్కుతుంది. వివాహిత స్త్రీలు ఎరుపు రంగు గాజులు ధరించడం ఉత్తమం. గాజులు కొనుగోలు చేసేందుకు కూడా సరైన రోజు ఉంటుంది. ఎప్పుడంటే అప్పుడు గాజులు కొనుగోలు చేయడం శ్రేయస్కరం కాదు. మంగళ, శనివారాల్లో గాజులు కొనకూడదు. అలాగే పొరపాటున కూడా నలుపు రంగు గాజులు ధరించకూడదు. కానీ ఈ మధ్యకాలంలో ఫ్యాషన్ పేరిట చాలామంది నలుపు రంగు గాజులు కూడా ధరిస్తున్నారు. అది సరైనది కాదని పండితులు చెబుతారు. గాజులు ధరించడం పట్ల జ్యోతిష్య పరంగానే కాదు, శాస్త్రీయ పరంగా కూడా ప్రయోజనాలు ఉన్నాయి. వీటిని ధరించడం వల్ల మణికట్టు దగ్గర రాపిడి ఏర్పడి రక్త ప్రసరణ బాగా జరిగేలాగా సహాయపడుతుంది. అలాగే అధిక రక్తపోటు ప్రమాదాలను నివారిస్తుంది. ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. అదే కంకణాలు ధరిస్తే ఒత్తిడి, నిరాశ నుంచి ఉపశమనం కలుగుతుంది. శ్రీమంతం చేసేటప్పుడు అందుకే గర్భిణీలకు చేతి నిండుగా గాజులు తొడుగుతారు. దీని వెనుక మంచి ఉద్దేశం ఉంది. ఎందుకంటే ఈ గాజుల నుంచి వెలువడే శబ్దం శిశువు మెదడుని అభివృద్ధి చేస్తుందని అంటారు.
అందుకే గర్భిణీకి శ్రీమంతం చేసేటప్పుడు చేతులకు నిండుగా గాజులు వేస్తారు. ప్రసవం అయ్యే వరకు నిండుగా గాజులు ఉంచుకోమని, తొలగించకూడదని పెద్దలు చెబుతారు. భారతీయ మహిళల అలంకారంలో గాజులు కూడా ఒక భాగం. వీటికి ఎంతో చరిత్ర ఉంది. బంగారం, వెండి, మట్టి ఇలా చాలా రకాలుగా స్థోమతను బట్టి, సందర్భాన్ని బట్టి ధరిస్తుంటారు. అయితే ఆడవాళ్లు గాజులు ధరించడం వెనుక చాలా షాకింగ్ నిజాలున్నాయి. ఇవి కేవలం సాంప్రదాయం కోసమో మత విశ్వాసం కోసమో కాదు. దీని వెనుక ఉన్న కారణాలను వైద్యులు కింది విధంగా చెప్పారు. చాలా వరకు చేతి నిండుగా గాజులు వేసుకోవడంలోనే కాదు, గాజుల ఎంపికలో కూడా చాలా రహస్యాలున్నాయి. చాలా మంది గాజుతో తయారు చేసిన గాజులు ఎంచుకుంటారు. గాజు అనేది నెగిటివ్ ఎనర్జీ దూరం చేస్తుందని చెబుతారు. ఇంకొక కారణం ఏమిటంటే గాజుల ద్వారా వెలువడే శబ్దం శరీరంలో వైబ్రేషన్ కలిగిస్తుంది, నెగిటివ్ ఎనర్జీని తరిమేస్తుంది. పెళ్లి కాని అమ్మాయిలు చాలా వరకు కంకణాల లాంటి మందంపాటి గాజులు ధరిస్తారు. ఇవి గర్భాశయ దోషాలను సరిచేస్తాయని, నెలసరి సమస్యలలో మహిళలకు సహాయపడతాయని ఆయుర్వేదం కూడా చెబుతోంది. గర్భవతులు కూడా చేతిలో గాజులు నిండుగా వేసుకోవాలని చెబుతుంటారు. ఇలా చేస్తే గర్భ సమస్యలు ఏవీ రాకుండా బిడ్డ ఆరోగ్యంగా ఉంటుందని నమ్మకం. ఇకపోతే గాజులు వేసుకున్న ఆడవారు వివాహితులు అనే విషయాన్ని సూచిస్తుంటాయి. కానీ ఇలా గాజులు ధరించడం వల్ల మణికట్టు మీద అవి ఘర్షణను సృష్టిస్తాయి. ఇది రక్త ప్రసరణకు తోడ్పడుతుంది. వైద్యశాస్త్రం ప్రకారం చూస్తే మణికట్టు మహిళల శరీరంలో హార్మోన్ల సమతుల్యతకు దోహదపడే ప్రాంతం. ఇక్కడ కలిగే ఒత్తిడి హార్మోన్లను ప్రేరేపిస్తుంది. పెళ్లైన ప్రతి మహిళలు ఖచ్చితంగా గాజులు, బొట్టు, పూలు ఉండటం సహజం. అయితే గాజులు వేసుకోవాలని పెద్దలు పదే పదే చెబుతుంటారు. గాజులు మనకు రక్షణగా ఉంటాయి. మహిళలు చేతులకి గాజులు వేసుకుంటే ఏ కీడు జరగదు. అప్పుడే పుట్టిన పిల్లలకి నల్ల గాజులు వేస్తుంటారు. అలా చేయడం వల్ల దిష్టి తగలదు, దోషాలు వంటివి కూడా రాకుండా ఉంటాయి అని పండితులు చెబుతున్నారు. అమ్మాయిలు అమ్మవారికి ప్రతి రూపాలు. చేతికి నిండుగా గాజులు ధరిస్తే ఆ ఇంట లక్ష్మీదేవి కూడా ఉంటుందని పెద్దలు చెబుతున్నారు. రకరకాల రంగు రంగుల గాజులు మనకి అందుబాటులో ఉంటాయి. ఆ రంగులకి కూడా రకరకాల అర్థాలు ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఊదా రంగు స్వేచ్ఛను సూచిస్తుంది. నీలం రంగు విజ్ఞానాన్ని, ఆకుపచ్చ అదృష్టాన్ని సూచిస్తాయి. అదే విధంగా పసుపు రంగులు కుటుంబంలో సంతోషాన్ని కలిగిస్తుంది. ఇలా గాజులు మాత్రమే కాదు, రంగుల గాజులకు కూడా ఎన్నో అర్థాలు కూడా ఉన్నాయి.
ఇక మనకు ఎంత బంగారపు గాజులు ఉన్నా కూడా మట్టి గాజులను కూడా వేసుకోవడం మంచిదని నిపుణులు చెబుతున్నారు. మహిళలు కుంకుమతో పాటు గాజులను కూడా అమ్మవారికి పెట్టి పూజిస్తూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే మట్టి గాజులు వేసుకుంటే ముత్తైదువుతనాన్ని అది సూచిస్తుంది. అలాగే గాజులను వేసుకుంటే ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుందని పండితులు చెబుతున్నారు. అందుకే ప్రతి ఆడపిల్ల కూడా గాజులను వేసుకోవడం మంచిది. గాజులు వేసుకోవడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం ఉంటుందని, ఆరోగ్యం పరంగా కూడా ఎంతో ఉపయోగాలు ఉంటాయని నమ్ముతారు. గాజుల గురించి మరిన్ని విషయాలు. మహిళల అలంకారంలో గాజులు ఒక భాగం. జ్యోతిష్య శాస్త్ర పరంగా గాజులకు చాలా ప్రాముఖ్యత ఉంది. గాజులు వేసుకోవడం మనకు పూర్వం నుంచి వస్తోంది. గాజులు వేసుకోవడం వల్ల చేతులు బోసిగా కనిపించవు. గాజులు వేసుకోవడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం ఉంటుందని, ఆరోగ్యపరంగా కూడా ఎంతో ఉపయోగాలు ఉంటాయని నమ్ముతారు. ఆడవారు చేతికి గాజులు వేసుకోవాలన్న ఆచారం అనాదిగా కొనసాగుతూనే ఉంది. ఆడవారు అందంగా ముస్తాబవడంతో పాటుగా చేతులకు నిండుగా గాజులను వేసుకోవడం సంప్రదాయంగా మారింది. ఒకరకంగా చెప్పాలంటే ఆడవారికి ఇష్టమైన ఆభరణాల్లో గాజుల కూడా ఒకటి. అందుకే పెళ్లైన ప్రతి స్త్రీ చేతికి నిండుగా గాజులను వేసుకుంటారు. ఈ గాజులే స్త్రీ సౌభాగ్యాన్ని సూచిస్తాయి. కానీ ప్రస్తుత ఫ్యాషన్ యుగంలో చేతులకు గాజులు వేసుకోవడం అనేది నమోషీగా, మోటుతనంగా ఫీలవుతున్నారు. ఏదో పల్లెటూరిలోనో సిటీలో ఉండే కొందరు ఆడవాళ్లు మాత్రమే ఖచ్చితంగా గాజులను వేసుకుంటున్నారు. ఇక ఆఫీసులకు వెళ్లే ఆడవారు మాత్రం ఒక చేతికి వాచి మరొక చేతికి వేసుకుంటే ఒక గాజుని వేసుకుంటారు, లేకపోతే అది లేదు. మరికొందరు ఆడవారైతే కేవలం పెళ్లిళ్లు, పండుగలు, ఫంక్షన్లకు మాత్రమే గాజులను వేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. లక్ష్మీ అనుగ్రహం కలగాలంటే చక్కగా తిలకం, కుంకుమ బొట్టు పెట్టుకుని చేతికి మట్టి గాజులు వేసుకోవాలి. ఒకవేళ బంగారు గాజులు ఉంటే అవి ధరించినప్పటికీ వాటితో పాటు మట్టి గాజులు కూడా తప్పకుండా వేసుకోవాలి. మట్టి గాజులు వేసుకోకపోతే లక్ష్మీ కటాక్షం ఉండదు. ఈ మట్టి గాజుల్లో కూడా కొన్ని రంగులు ఉన్న గాజులు వేసుకోవడం చాలా మంచిది. ఎరుపు రంగు గాజులు వేసుకుంటే సుమంగళి తత్వం, పనులన్నీ కూడా మంచి కాన్ఫిడెన్స్తో చేస్తారు. ఆకుపచ్చ రంగు గాజులు వేసుకుంటే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో విశేషంగా రాణిస్తారు. పసుపు రంగు గాజులు వేసుకుంటే సొసైటీలో పేరు ప్రఖ్యాతలు వస్తాయి. బంగారు వర్ణంలో ఉన్న మట్టి గాజులు వేసుకుంటే విశేషం లక్ష్మీ కటాక్షం కలుగుతుంది.
కాబట్టి ఆడవాళ్లు ఎప్పుడూ ఎరుపు, ఆకుపచ్చ, పసుపు, బంగారు వర్ణంలో ఉన్న మట్టి గాజులు వేసుకోవాలి. ఆడవాళ్లు ఎప్పుడు కూడా బ్లాక్, బ్లూ, గ్రే కలర్ గాజులు వేసుకోకూడదు. ప్రత్యేకించి బ్లాక్, బ్లూ కలర్ గాజులు వేసుకుంటే సమస్యలు ఎక్కువగా ఉంటాయి. కొత్త గాజులు ధరించాలనుకున్నప్పుడు సోమవారం, బుధవారం ధరిస్తే చాలా మంచిది. మట్టి గాజులు ధరించేటప్పుడు కనీసం అరడజను గాజులు నైనా ధరించాలి. రెండు చేతులకు కలిపితే అరడజను గాజులైనా ఉండాలి. అరడజను కంటే ఎక్కువగా ఉన్న పర్వాలేదు. గాజులు ధరిస్తే సైంటిఫిక్గా కూడా ఉపయోగం ఉంటుంది. ఆడవారు చేతులకు గాజులు వేసుకోవడం వల్ల వారి ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుందని పలు పరిశోధనల్లో తేలింది. ఈ గాజుల వల్ల శరీరంలో రక్త ప్రసరణ, మణికట్టు భాగంలో రాపిడికి గురికావడమే. గాజులు వేసుకున్న ఆడవారిలో అలసట చాలా తక్కువగా వస్తుందట. అంతేకాదు, వీటి వల్ల శరీరంలో శక్తి పెరుగుతుంది.